అందరికీ నమస్కారం. మేషరాశి వారికి మార్చి పదకొండవ తేదీన మంగళవారం రోజున వీరి యొక్క దినఫలితాల ప్రకారం వీరికి రాబోయేటటువంటి శుభ అశుభ పరిణామాల గురించి, అలాగే వీరు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి వీరు చేయవలసినటువంటి ఏ దేవతారాధన చేసుకోవాలి, అలాగే మరికొన్ని ముఖ్యమైనటువంటి విషయాల గురించి అయితే ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. అంతకన్నా ముందు మేషరాశి వారు ఎవరైనా కానీ కొత్తగా మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి మేషరాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి మార్చి పదకొండవ తేదీన వీరికి ఒక మంచి ఊహించినటువంటి శుభవార్త అయితే రాబోతుందండి. మంగళవారం రోజున సాయంత్రంలోపు వీరైతే ఆ శుభవార్తను రిసీవ్ చేసుకోబోతున్నారు. అయితే ఆ శుభవార్త దేనికి సంబంధించింది, అలాగే వీరి దినఫలితాల ప్రకారం వీరు ఏం చేయాలి, ఏం చేయకూడదు, అలాగే అంటే కొన్ని ముఖ్యమైనటువంటి చిన్నపాటి పరిహారాలను కూడా చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. కాబట్టి అవి కూడా ఈ వీడియోలో ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. అయితే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా ఏం చెప్తున్నాం అనేది అర్థమవుతుంది. మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు వీరు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటారు, కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అలాగే కార్యదీక్షత, పట్టుదలతో ఏ పనైనా కానీ ఒకటి మొదలు పెట్టాలంటే దానిని ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి మరీ మొదలు పెడతారండి. అలాగే ఏదైనా ఒక పనిని స్టార్ట్ చేశారంటే ఆ పనిని మధ్యలో కూడా ఆపేరు. ఎంత కష్టం వచ్చినా కానీ తప్పకుండా పనిని అయితే పూర్తి చేసేంతవరకు నిద్రపోరు. అలాగే పట్టుదల కూడా మేషరాశి వారికి చాలా అంటే చాలా ఎక్కువ, తెలివితేటలు కూడా చాలా ఎక్కువనే చెప్పుకోవచ్చు మేషరాశి వారికి. ఇక అలాగే వీరికి స్వతహాగా ఏదైనా కానీ ఒక పనిని కానీ లేదంటే ఇంకేదైనా కానీ అంటే వీరికి చిరాస్తులు కానీ ఇలాంటివి ఏమీ కూడా లేవండి. స్థిరాస్తులు కూడా అన్నీ కూడా వీరు పోగొట్టుకొని చాలా బాధలు పడుతూ ఉంటారు. ఇంట్లో కుటుంబంతో సఖ్యత లేకుండా అప్పుల పాలయ్యి ఆర్థిక స్థితి బాగలేక మేషరాశి వారిలో చాలామంది అయితే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. చాలా కాలం నుండి వీరికి సమస్య మీద సమస్య వచ్చి పలకరిస్తూ ఉండడం వలన వీరు చాలా అంటే చాలా బాధలకు గురవుతూ ఉన్నారు. అయితే వీరికి చాలా మంచి మనస్తత్వం ఉండడం వలన, భగవంతుడి యొక్క అనుగ్రహం వీరికి సంపూర్ణంగా ఉండడం వలన వీరు ఎన్ని కష్టాలున్నా కూడా వాటిని అధిగమిస్తూ వస్తున్నారు. ఇక ప్రతి కష్టం కూడా వీరికి అంటే ఒక కష్టాన్ని పోయిన తర్వాత మరొక కష్టాన్ని భగవంతుడు అయితే వీరికి ఇస్తూ ఉన్నాడని చెప్పుకోవడంలో ఆశ్చర్యం లేదు. అయితే వీరు రేపటి రోజున కొన్ని ముఖ్యమైనటువంటి పనులు చేయండి, చిన్నపాటి పరిహారాలు చేసుకోండి. రేపటి రోజున హనుమాన్ హనుమాన్ చాలీసాను చదువుకోండి. అలాగే హనుమంతుల వారి యొక్క అనుగ్రహాన్ని పొందేందుకు దగ్గరలో ఉన్నటువంటి స్వామివారి ఆలయాన్ని సందర్శించండి. అలాగే స్వామివారికి ప్రీతికరమైనటువంటి తమలపాకు మాలలను సమర్పించడం, లేదంటే అప్పాలు లాంటి మాలలే మాలగా తయారు చేసి వాటిని స్వామివారికి ఇవ్వడం, సింధూరాన్ని ధరించడం, ఇలాంటివి రేపటి రోజున మీరైతే చేసుకోండి. రేపటి రోజున ఎంతో విశేషమైనటువంటి రోజు ద్వాదశి, నరసింహ ద్వాదశి కాబట్టి నరసింహ స్వామివారికి సంబంధించినటువంటి అష్టోత్తరాలను కూడా చదువుకోవడం వలన మీకు ఎవరైనా కానీ కుళ్ళు కుతంత్రాలు చేసినా, లేకపోతే మీ మిమ్మల్ని చూసి ఏడుస్తూ ఉన్నా, లేదంటే మిమ్మల్ని అనగదొక్కాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నా అలాంటి వారందరూ కూడా తప్పకుండా మూలన పడతారు. కాబట్టి వారికి మీరు ఎలాంటి గుణపాఠం కూడా చెప్పవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మీరు న్యాయబద్ధంగా మీ పని మీరు చేసుకుంటూ పోతున్నప్పుడు ఒకరు మిమ్మల్ని చూసి ఏడుస్తున్నా కానీ, లేదంటే ఒకరు మీపై ఏదైనా కానీ అంటే మిమ్మల్ని అనద అనగదొక్కాలనేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా వారికి వారే తెలుసుకొని వారి మనసును తప్పకుండా అయితే మార్చుకునేందుకు ప్రయత్నిస్తారు.
ఇక అలాగే రేపటి రోజున కుటుంబంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడబోతుంది. ప్రతి ఒక్కరితో కూడా సంతోషంగా ఆనందంగా గడపబోతున్నారు. ప్రతి ఒక్కరి యొక్క మన్ననలను కూడా మేషరాశి వారు రేపటి రోజున పొందబోతున్నారనే చెప్పుకోవాలి. అయితే వీరికి అంటే ఏదైనా ఒక విషయాన్ని వీరి మనసులో ఉంచుకొని చాలా బాధపడుతూ ఉంటారండి. అది ఎవరికీ కూడా చెప్పుకోరు. అయితే ఒకటండి, తల్లిదండ్రుల తర్వాత, భార్య బిడ్డల తర్వాత మనం ఎవరికైనా కానీ ఒక కష్టం వస్తే చెప్పుకునడానికి ముందుగా ఉండేది మరెవరో కాదండి, భగవంతుడే. కాబట్టి మనకి ఎంత కష్టం ఉన్నా కూడా మీ మనసులో దాచిపెట్టుకోకండి. దానిని బయట పెట్టే విధంగా ఎవరో ఒకరికి చెప్పే విధంగా అయితే ఉండండి. ఎందుకంటే మీ మనసులో మీరే బాధపడుతూ ఉండడం వలన దానివలన మీకు ఎలాంటి ఫలితం ఉండదు. మీ మనసులోనే ఉంచుకోవడం వలన ఆ బాధ ఇంకా తీవ్రత పెరిగి మిమ్మల్ని ఎంతో బాధకు గురి చేసే విధంగా ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో కుటుంబ సభ్యులకైనా కానీ లేదంటే భగవంతుడికైనా కానీ కనీసం చెప్పుకోండి. అందులో ఎలాంటి తప్పు లేదు. ఎందుకంటే మనల్ని ఈ ప్రపంచంలో సరిగ్గా అర్థం చేసుకున్నంత అంటే మనల్ని అర్థం చేసుకునే వాళ్ళ తల్లిదండ్రుల తర్వాత భగవంతుడే. కాబట్టి మనను మన బాధను అర్థం చేసుకుంటాడు. తప్పకుండా మనకున్నటువంటి సమస్య ఏమిటో భగవంతుడికి తెలుసుకుంటా తెలుసుకున్న తర్వాత ఆయన మనకంటూ అంటే నిర్దిష్టమైనటువంటి సమయాన్ని కేటాయించి ఉంచుతాడు. అప్పుడు తప్పకుండా మనమైతే అంటే ఈరోజు కాకపోయినా రేపైనా కానీ భగవంతుడు మనకి ఏదో ఒక మంచి అవకాశాన్ని ఇస్తాడని చెప్పి మనకు కూడా అంతరాత్మ ద్వారా భగవంతుడు పలికిస్తాడనమాట. కాబట్టి మనకున్నటువంటి కష్టం ఏదైనా కానీ బయటికి చెప్పుకొని భగవంతుడికి నివేదించుకోవడం వల్ల తప్పేమీ కాదు. ఇక మేషరాశి వారికి అయితే రేపటి రోజున మంచి శుభవార్త ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థిక లావాదేవీలు కానీ ఇలాంటివన్నీ కూడా బాగా కలిసి వచ్చేటటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. రేపు సాయంత్రం లోపు ఆరు గంటల లోపు ఎప్పుడైనా కానీ మీరైతే ఒక మంచి శుభవార్తను రిసీవ్ చేసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ఆ శుభవార్త వలన మీరు ఊహించినటువంటి విధంగా మీకైతే అంతా కూడా మంచి జరగబోతుందండి. అంటే మీ కుటుంబంలో ఎప్పటి నుండో కానీ ధనం లేక ధనానికి సంబంధించినటువంటి ఎవరి దగ్గరైనా అప్పులు చేసి చేయి చాపే విధంగా మీకు కొన్ని సమస్యలు ఈ మధ్య ఎదురైనప్పటికీ కూడా రేపటి రోజున ఆ సమస్య అయితే పూర్తిగా తొలగిపోతుంది. ధనానికి సంబంధించినటువంటి విషయాలు అయితే మీ చేతి నిండా కూడా ధనం వచ్చేటటువంటి సూచనలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీకున్నటువంటి ఆ ధన సమస్యకు ఉన్నటువంటి బాధలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక అలాగే ప్రతి ఒక్కరూ కూడా మీ మీ జాగ్రత్తలు అయితే మీరు తీసుకోండి. అందరినీ నమ్మేసి మోస మోసపోతూ ఉండకండి. ప్రతి ఒక్కరి దగ్గర కూడా జాగ్రత్తగా ఉండండి. అందరూ కూడా మనవారే అని చెప్పి నమ్మేసి ఏదైనా కానీ నమ్మే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఒక సహాయం చేస్తున్నామంటే వారికి ఎంతవరకు అది అవసరం కాదా, లేదంటే నిజంగా మన దగ్గర ఏదైనా అవసరం కోరే వచ్చారా, ఇలాంటివి జాగ్రత్త అయితే పాటించవలసినటువంటి అవసరాలు ఉన్నాయి. ఎందుకంటే రేపటి రోజున మీ చేతి ద్వారా ఎవరికి కూడా డబ్బునైతే ఎవరికి ఇవ్వకండి. మిగతాదంతా ఓవరాల్గా చూసుకున్నట్లయితే మేషరాశి వారికి చాలా అత్యద్భుతంగా ఉంటుందనే చెప్పుకోవాలి. మరి మేషరాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.